నమస్తే అండి. ఈరోజు బిజినెస్ వీడియో తీసుకొని వచ్చానండి మీ ముందుకు. ప్రొద్దుటూరికి మొన్న వెళ్ళాను కదండి, అప్పుడు ఈ బఠానీలు, ఉప్పు శనగలు, నల్లిత్తనాలు, రెడ్ కలర్ బఠానీ, ఎల్లో కలర్ బఠానీ అట్లా తీసుకొచ్చాను కదండి. ఇవన్నీ ఇంక ఇప్పుడు మా వారు నేను ఇద్దరము చిన్న చిన్న ప్యాకెట్లలో సీల్ చేసేసి ఇంకా అట్టలకు ప్యాకింగ్ చేసేస్తున్నామండి. ఫైవ్ రూపీస్ ప్యాకెట్ అమ్మే విధంగా ఫైవ్ రూపీస్ ప్యాకెట్లలో కవర్స్ అన్నీ తీసుకొచ్చి చిన్న చిన్న కవర్స్ ఇప్పుడు వెయిట్ చూస్తున్నారు మా వారు. అవన్నీ ప్యాకెట్స్ అన్నీ తీసుకొచ్చాను కదండి మొన్న, అవన్నీ ఇప్పుడు నల్లిత్తనాలు ప్యాకింగ్ చేసేస్తున్నాడండి. తర్వాత ముందు బఠానీలు చేసేసాడండి, ఎల్లో కలర్ బఠానీలు. ఈ ప్యాకింగ్ చేసినటువన్నీ నేను అట్టలకు పిన్ను కొట్టేస్తున్నానండి. అట్టలు కొట్టేస్తే ఈజీగా ఉంటాయండి. ఏ ప్యాకెట్ అయినా ఫైవ్ రూపీస్ అన్నమాట. ఎల్లో కలర్ బఠానీ, రెడ్ బఠానీ, నల్లిత్తనాలు, ఉప్పు శనగలండి, నాలుగు రకాల ఐటమ్స్ తీసుకొచ్చాను. తర్వాత ఇంతకుముందు బాదం పప్పు, జీడిపప్పు మా వారు తీసుకొచ్చాడనమాట. అవి కూడా టెన్ రూపీస్ ప్యాకెట్ సీల్ చేసేసామండి. ఇవి అట్టలు ఎక్కడ దొరుకుతాయి అన్నారు కదండి, ప్రొద్దుటూరులోనే దొరుకుతాయండి అట్టలు. నేనైతే ప్రొద్దుటూరులో తీసుకొచ్చానండి. ఇట్లా అటు సైడు ఐదు, ఇటు సైడ్ ఐదు, పది వేసేసానండి. లేకపోతే అటు సైడ్ ఆరు, ఇటు సైడ్ ఆరు, పన్నెండు వేసేసుకోవచ్చు. ఇప్పుడు నల్లిత్తనాలు ప్యాకింగ్ చేసాము, ఎర్రిత్తనాలు ప్యాకింగ్ చేసాము. సారీ సారీ నల్లిత్తనాలు ప్యాకింగు, రెడ్ బఠానీలు ప్యాకింగు, తర్వాత ఎల్లో కలర్ ప్యాకింగ్ అన్నీ కంప్లీట్ అయిపోతున్నాయండి. అన్నీ రెండు రెండు అట్టలకి కొట్టేసామండి. మిగిలినవి మళ్ళీ పక్కన పెట్టేసాము. ఈ అట్టలు అన్నీ సేల్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్యాకింగ్ చేసేసుకొని అట్టలకు వేసేయచ్చు అనేసి అన్నీ రెండు రెండు అట్టలు చేసేసామండి. పన్నె పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు అనమాట. చూడండి, ఏవైనా రెండు రెండు అట్టలు చేసేసాము. ఇవి మార్కెటింగ్ చేసే విధానం చెప్పమన్నారండి, మార్కెటింగ్ చేసే వీడియో పెట్టమన్నారు. మేము మార్కెటింగ్ అయితే చెయ్యమండి, మేమే తెచ్చేసుకొని షాప్ ఉందండి మాకు, ఆ షాప్లోనే మేము సేల్ చేసుకుంటామండి. మేము ఎవరికి మార్కెటింగ్ చేయమన్నమాట. మీరు చేసుకుంటే బాగుంటుంది బిజినెస్ వీడియోని మీకు అప్లోడ్ చేస్తున్నానండి వీడియో. మాకు షాప్ ఉంది కాబట్టి మేము షాప్లోనే సేల్ చేసేసుకుంటాం అనమాట. ఇట్లా హోల్సేల్గా అన్నీ తెచ్చేసుకొని ఈ విధంగా ఇవన్నీ ప్యాకింగ్ చేశాను కదండి, ఇక్కడ షాప్లో పెట్టేశానండి. ఇవన్నీ సేల్ అయిపోతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా మిగిలినవి ఇక్కడ వెయిట్ చూసేసి పక్కన పెట్టేస్తున్నానండి. నల్లిత్తనాలు రెండు అట్టలే కదా కొట్టింది, ఇంకా ఉన్నాయి. నేను వెయిట్ అనమాట వన్ కేజీ పైనే తీసుకొచ్చాను. అన్నీ ఉప్పు శనగలు మటుకు రెండు కేజీలు తీసుకొచ్చానండి. ఇవన్నీ ప్యాకింగ్ చేసేసాం కదండి. ఇంకా మిగిలినవి ఇవేనండి, పక్కన పెట్టేస్తున్నాను. అవి అట్టలు ఎప్పుడు సేల్ అయిపోతే అప్పుడు మళ్ళీ కవర్లలో ప్యాకింగ్ చేసేసి మళ్ళీ అట్టలు కొట్టేయచ్చు అనేసి ఇక్కడ పెట్టేస్తున్నామండి పక్కన.
ఎవరికైనా ఈ బిజినెస్ వీడియో ఉపయోగపడుతుందని ఇవన్నీ వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నానండి. మీరు కూడా ఇంటి దగ్గర ఖాళీగా ఉండకోకుండా ఇలాంటి బిజినెస్ వీడియోలు చేసుకుంటారని అప్లోడ్ చేస్తున్నానండి. ఇట్లా నల్లిత్తనాలు ఇవి చేసుకోవచ్చు, తర్వాత గ్రాసరీస్ చేసుకోవచ్చు, తర్వాత స్పైసీస్ కూడా చేసుకోవచ్చు అండి. ఇట్లా ఈ విధంగా మనం ఏవి కావాలంటే అవి ప్యాకింగ్ చేసేసుకొని అట్టలు సేల్ చేసేసుకోవచ్చు అండి. మేమైతే బాదం పప్పు ప్యాకింగ్ చేసేసామండి. తర్వాత జీడిపప్పు కూడా ప్యాకింగ్ చేసాము. జీడిపప్పు కూడా ఇవి టెన్ రూపీస్ ప్యాకెట్ అనమాట. టెన్ రూపీస్ అడుగుతారు. ఫైవ్ రూపీస్ అయితే కొంచెమే వస్తాయి కదండి. టెన్ రూపీస్ ప్యాకింగ్ చేసామన్నమాట. మాకు ఇక్కడ షాప్లో సేల్ అవుతాయి కాబట్టి టెన్ రూపీస్ ప్యాకెట్ సేల్ చేసా వేసాము. మీకు ఫైవ్ రూపీస్ సేల్ అయితే ఫైవ్ రూపీస్ అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా ఖాళీగా ఇంటి దగ్గర ఉండకోకుండా ఏదో ఒక బిజినెస్ వీడియో తీసుకొని వస్తున్నానండి. మీరు ఏది బిజినెస్ వీడియో మీకు నచ్చితే ఆ బిజినెస్ వీడియో చేసేసుకుంటారని మేమైతే ఈ బిజినెస్ చేస్తున్నామండి. షాప్లోనే మాకు మేము పక్కన సేల్స్ చేసుకోకుండా, పక్కన తెచ్చేసుకోకుండా మేమే five rupees packet, ten rupees packet మేమే షాప్లో పెట్టేసి సేల్ చేసేస్తున్నామండి. గ్రాసరీస్ అన్నీ తెచ్చేసుకుంటున్నామండి. ప్రొద్దుటూరు అట్లా పోతాం. మాకు దగ్గర అయితే ప్రొద్దుటూరు అంటే అక్కడే దొరుకుతాయి ఏవైనా కానీ. అన్నీ బల్క్గా తెచ్చేసుకొని ప్యాకింగ్ చేసేసుకుంటామండి. మీకు ఏ ఏరియాలో ఏవి సేల్ అవుతాయో అవి తెచ్చేసుకొని ప్యాకింగ్ చేసుకోండి. మీకు ఐడియా కోసం ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఈ బిజినెస్ అయితే మీకు బాగుంటుంది, షాప్లకు సేల్ చేసుకుంటారు అనేసి. మీకు షాప్ ఉంటే మీరు కూడా షాప్లో సేల్ చేసుకోవచ్చండి. మాకు షాప్ ఉంది కాబట్టి షాప్లో సేల్ చేసుకుంటున్నామండి. షాప్ లేకపోతే వేరే షాప్లకు, హోల్సేల్ షాప్లకు కానీ మామూలు కిరాణా కొట్లకు కానీ మా దగ్గర ఈ ఐటమ్స్ ఉంటాయండి, మీకు కావాలన్నా అని ఫోన్ నెంబర్ ఇప్పించుకొని వాళ్ళు ఏవి అడిగితే అవి సేల్ చేసేసుకోవచ్చండి. మేమైతే మార్కెటింగ్ చేయమండి, మా షాప్లోనే మేము సేల్ చేసేసుకుంటాము. సరే అయితే ఉంటానండి.